హలో అండి అందరికీ. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర. కావాల్సిన పదార్థాలు: ఉడికించిన అన్నము, 1 స్పూన్ మినప్పప్పు, 3 పచ్చిమిర్చి ముక్కలు, 4 ఎండుమిర్చి, 2 స్పూన్ల పల్లీలు, కొద్దిగా కరివేపాకు, 1 స్పూన్ ఆఫ్ శనగపప్పు వేసుకో. 1 స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసి 2 స్పూన్స్ ఆఫ్ పల్లీలను వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా చిటపటలాడాక ఒక బౌల్లోకి తీసి ఉంచుకోవాలి. హాఫ్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసి 1 స్పూన్ ఆఫ్ శనగపప్పును వేసి కలుపుకోవాలి. 1 స్పూన్ ఆఫ్ మినపప్పును వేసి మరొకసారి కలుపుకోవాలి. 4 ఎండుమిర్చీలను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. 3 పచ్చిమిర్చి ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకును వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పసుపును వేసుకొని నిమ్మకాయ ఇంకా ఉడికించిన రైస్ని వేసుకొని కలుపుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.